మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల పదహారు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ విక్రమ్కి దూరం జరిగి ఫంక్షన్కి లేట్ అవుతున్నట్టుంది, నువ్వు వెళ్ళు విక్రమ్ అని అనగానే, ఇంకా టైం ఉంది విరాజ్, ఎయిట్ నుండి అనుకుంటా ఫంక్షన్ స్టార్ట్ అయ్యేది అని అంటాడు విక్రమ్. సరే నేను వైషుని తీసుకుని కిందికి వెళ్తాను, వసు రెడీ అయిన తర్వాత తనని తీసుకుని కిందికి రా అని చెప్పి విక్రమ్ అక్కడి నుండి వెళ్ళిపోగానే విరాజ్ వెళ్తున్న విక్రమ్ వైపు చూస్తూ విలియమ్స్కి కాల్ చేసి మాట్లాడి అక్కడే కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అలా వన్ అవర్ తర్వాత విరాజ్ తన ఆలోచనలకి పుల్ స్టాప్ పెట్టి తన రూమ్లోకి వెళ్ళి చూడగా వసు రూమ్లో ఎక్కడా కనిపించదు. ఇదేంటి, వసు వైష్ణవి వాళ్ళ దగ్గరికి వెళ్ళిందా అని అనుకుని మళ్ళీ తనకి చెప్పకుండా కిందకి వెళ్ళదు కదా, బాల్కనీలో ఉందేమో అని విరాజ్ మనసులో అనుకుంటూ బాల్కనీ దగ్గరికి రాగానే అక్కడ వసు బయట గార్డెన్ వైపుకి నుంచుని చూస్తూ కనిపిస్తూ ఉండగానే ఏమైంది ఈ వసుకి, ఏం ఆలోచిస్తుంది అని అనుకుంటూ తన దగ్గరికి వెళ్దామని అనుకునేలోపే సార్ అని పిలుస్తాడు విలియమ్స్. ఇంకా విరాజ్ విలియమ్స్ వైపు చూసి తన దగ్గరున్న బాక్స్ తీసుకుని, సరే నువ్వు బయటుండు, ఈ ఫంక్షన్ అయిన వెంటనే ఇంటికి స్టార్ట్ అవుదాం అని చెప్పగానే ఓకే అని విలియమ్స్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విరాజ్ బాక్స్ని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెడుతుంటే ఇంతలో వైష్ణవి విరాజ్ రూమ్లోకి వచ్చి విరాజ్ అని పిలుస్తుంది. వైష్ణవి పిలుపుకి విరాజ్ వెనక్కి తిరగ్గానే వైష్ణవి విరాజ్ దగ్గరికి వెళ్ళి వసు ఎక్కడా అని అడుగుతుంది. తను బాల్కనీలో ఉంది వైషు అని అంటుంటే, అవునా, అది అమృత వాళ్ళకి మంగళ స్నానాలు చేయించడానికి రెడీ చేస్తున్నారు, వసుని కూడా తీసుకుని వెళ్దామని వచ్చాను అని చెప్పి ఇంతలో విరాజ్ చేతిలో ఉన్న బాక్స్ వైపు చూసి ఇదేంటి అని విరాజ్ చేతిలో ఉన్న బాక్స్ తన చేతుల్లోకి తీసుకుని దానిని ఓపెన్ చేస్తుంది వైష్ణవి. వసు కూడా బాల్కనీలో నుండి రూమ్లోకి అడుగు పెడుతుండగా అక్కడున్న విరాజ్ వైష్ణవిని చూడగానే తన అడుగు అక్కడే ఆగిపోతుంది. వైష్ణవి బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న బ్రేస్లెట్ చూసి, విరాజ్ ఇది ఎవరికి, చాలా బాగుంది, నువ్వే డిజైన్ చేయించావు కదా అని వైష్ణవి చిన్నగా నవ్వుతూ అంటుంటే అవును అని అంటాడు విరాజ్. వసుకి కూడా వైష్ణవి చేతిలో ఉన్న బ్రేస్లెట్ చూడగానే విరాజ్ అది తన గురించే చేయించాడని అనుకోగానే వసు పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. వైష్ణవి బ్రేస్లెట్ని చూస్తూ చాలా బాగుంది, ఎవరి కోసం, వసు కోసమా అని అడగగానే నీకు నచ్చిందా వైషు అని అడుగుతాడు విరాజ్. నచ్చడం ఏంటి, చాలా అంటే చాలా బాగుంది అని వైష్ణవి అనగానే అది నీకోసమే వైషు అని అంటాడు విరాజ్.
విరాజ్ అలా అనగానే వైష్ణవి షాక్గా విరాజ్ వైపు చూస్తుంటే వసుకి మాత్రం విరాజ్ మాటకి మనసులో కొంచెం బాధగా అనిపించగానే మౌనంగా అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటిది నాకు నచ్చింది అని అంటున్నానని నాకోసమని అంటున్నావా అని వైష్ణవి అడుగుతుంటే, అలాంటిది ఏమీ కాదు, నేనే నీకోసం దగ్గరుండి ఈ బ్రాస్లెట్ని రెడీ చేయించాను, ఇది నీకు చాలా బాగుంటుంది అని చెప్పి విరాజ్ వైష్ణవి చేతిలో ఉన్న బ్రేస్లెట్ తీసి వైష్ణవి చేతిని పట్టుకుని తన చేతికి పెట్టగానే వైష్ణవికి విరాజ్ బ్రేస్లెట్ని తన గురించి తీసుకున్నాడు అని అనిపించగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజంగా చాలా బాగుంది విరాజ్, ఇంకా నా హ్యాండ్కి చాలా అంటే చాలా బాగుంది, మధ్యలో ఈ లాకెట్ ఏంటి చాలా డిఫరెంట్గా ఉంది అని అనగానే, అది అంతే నీకు నచ్చింది కదా అని అడుగుతాడు విరాజ్. అరే ఎన్నిసార్లు అడుగుతున్నావేంటి, చాలా బాగుంది అని వైష్ణవి అనగానే, అయితే ఈ బ్రాస్లెట్ని ఎప్పుడు కూడా నీ చేతికే ఉంచుకుంటానని ప్రామిస్ చేయి, నేను చెప్పిన తర్వాత అప్పుడు కావాలంటే నీ చేతి నుండి తెయ్యి అని అనగానే వైష్ణవి విరాజ్ వైపు చూస్తూ, నిజంగా ఇది నా చేతికి చాలా బాగుంది, నువ్వు చెప్పే వరకు నేను తీయను, నువ్వు చెప్పినా కూడా నేను తీయననుకో అని వైష్ణవి నవ్వుతుంటే, నేను నీ కోసం చాలా ఇష్టంగా చేయించాను వైషు, ఇది ఎప్పుడు నీ చేతులకి ఇలాగే ఉండాలి అని చెప్పగానే తప్పకుండా అని వైష్ణవి తన చేతికున్న బ్రాస్లెట్ని చూస్తూ ఉంటుంది. వసుకి మాత్రం అదంతా చూస్తుంటే ఎందుకో తెలియని బాధ కలుగుతుంటే తన కళ్ళల్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. విరాజ్ మాత్రం వైష్ణవి వైపు చూసి, ఎప్పుడైతే విక్రమ్ నీకు బావవుతాడు అని చెప్పాడో అప్పుడే నీ గురించి ఆలోచించాను వైషు, నిజం తెలిసిన తర్వాత నిన్ను నమ్మడానికి అస్సలు వీల్లేదు, ఒకప్పుడు నేను బాధపడింది చాలు, నువ్వు కోపంలో ఎప్పుడైనా ఎవరికీ చెప్పకుండా విక్రమ్కి దూరంగా వెళ్ళిపోతే విక్రమ్ అస్సలు తట్టుకోలేడు. నాకు ప్రామిస్ అయితే చేశావు దూరంగా వెళ్ళను అని, కానీ నీ మైండ్ ఎప్పుడు ఎలా ఉంటుందో అస్సలు తెలియదు, అందుకే అప్పుడే డిసైడ్ అయ్యి కావాలని ఈ బ్రాస్లెట్ని ప్రిపేర్ చేయించాను. ఇది నీ కళ్ళకి మాత్రమే బ్రేస్లెట్ లాగా కనిపిస్తుంది, కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా దీని ద్వారా నాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. నువ్వు ఎక్కడున్నావో ఈ బ్రాస్లెట్ ట్రాకర్ ద్వారా నేను కానీ విక్రమ్ కానీ ఈజీగా నేను ఫైండ్ అవుట్ చేయగలం. నాకైతే నీ పైన అస్సలు నమ్మకం లేదు, నువ్వు విక్రమ్కి ఎప్పుడు దూరం కాకూడదు, విక్రమ్ నీకు రేపు నిజం చెప్తాడని అంటున్నాడు, అందుకే ఇప్పుడే విలియమ్స్ చేత నా ఫ్లాట్ నుండి తెప్పించాను అని విరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. వైష్ణవి కొన్ని క్షణాలు బ్రాస్లెట్ వైపు చూసి తర్వాత విరాజ్ వైపు చూస్తూ, చాలా బాగుంది, thank you very much, ఎప్పుడు కూడా నీ గుర్తుగా ఈ బ్రేస్లెట్ అనేది నా చేతికి అలాగే ఉంటుంది, ప్రామిస్, ఎప్పుడు కూడా దీనిని నా చేతి నుండి తీయను అని వైష్ణవి నవ్వుతుంటే విరాజ్ వైష్ణవిని సైడ్ హగ్ చేసుకుని, ఈ ఒక్కటి చాలు వైషు, నేను వసుని తీసుకుని వస్తాను, ఇంకా నువ్వు వెళ్ళు అని అనగానే వైష్ణవి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
వసుకి మాత్రం ఎందుకు అక్కడ ఒక క్షణం ఉండబుద్ధి కాక వెంటనే తను బాల్కనీలోకి వెళ్ళి గార్డెన్ వైపుకి చూస్తూ ఉంటుంది. ఏమైంది, నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను? విజ్జు ఇలా చేశాడంటే తప్పకుండా దాని వెనకాల ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఎందుకు నా మనసు బాధపడడం? విరాజ్ సార్ నాకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వాలని అనుకోవడం నా తప్పే అవుతుంది. అయినా విరాజ్ సార్ ఎప్పుడూ నా గురించి ఆలోచిస్తూనే ఉంటారు. నేనే అనవసరంగా ఆ బ్రాస్లెట్ నా కోసం తీసుకున్నారని అనుకున్నాను. ఇంతలో అది వైష్ణవి అక్క కోసం అని అనగానే కొంచెం బాధగా అనిపించింది. విరాజ్ సార్ ఏం చేసినా కూడా తప్పకుండా ఏదో ఒక రీజన్ తప్పకుండా ఉంటుంది. నేను ఎప్పుడూ నా విజ్జుని తప్పుగా అనుకోను అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో వెనక నుండి తనని విరాజ్ హగ్ చేసుకోగానే వసు అలాగే మౌనంగా ఉండిపోతుంది. వైషు రూమ్లో నుండి బయటకొచ్చి ఏమైంది, వసుని తీసుకొస్తానని వెళ్ళావు అని విక్రమ్ అనగానే, అదా విరాజ్ తీసుకొస్తానని చెప్పాడు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకో చెప్పు అని వైషు నవ్వుతూ అంటుంటే విక్రమ్కి వైసు ఫేస్లో కనిపిస్తున్న హ్యాపీనెస్కి ఎందుకో మేడం గారు చాలా హ్యాపీగా ఉన్నారు అని వైషు చేతిని పట్టుకుని దగ్గరికి లాగగానే వైషు చిరుకోపంగా విక్రమ్ వైపు చూస్తూ, హలో సార్ కొంచెం దూరం జరగండి, ఛాన్స్ ఇస్తే చాలు మ్యాగ్నెట్ లాగా అతుక్కుని ఉంటావు అని అనగానే, ఏం చేయమంటారు శ్రీమతి గారు, తమ నన్ను మ్యాగ్నెట్ లాగినట్టు లాగుతుంటే నేను మీకు దూరంగా ఉండడం కష్టం అని విక్రమ్ నవ్వుతూ వైష్ణవి బుగ్గపై కిస్ చేయగానే వైష్ణవి విక్రమ్ని ముందుకు తోసేసి, నిన్ను అక్కడేమో ఇంట్లో పూజుంది, నువ్వు మళ్ళీ మొదలు పెట్టకు బాబాయ్, నాకు ఒక డౌట్ అని వైష్ణవి అనుమానంగా అంటుంటే విక్రమ్ వైష్ణవి వైపు చిరుకోపంగా చూస్తూ వైష్ణవి నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరికి లాక్కుని, అబ్బో మేడం గారికి ఏం డౌట్ వచ్చింది అని విక్రమ్ అనగానే, నువ్వు నాకు కొంచెం కూడా దూరంగా ఉండవు, అసలు నేను పక్కనుంటే నీ చేతులు ఖాళీగా ఉంటాయా? నెవర్. తమరిప్పుడే ఇలా ఉంటే ఇంకా కాలేజ్ డేస్లో అలాగే ఆఫీస్లో ఎలా ఉండేవారు అని వైష్ణవి విక్రమ్ వైపు అనుమానంగా చూస్తూ అంటుంటే, అమ్మ రాక్షసి ఎక్కడి నుండి ఎక్కడికి లింక్ పెట్టావు అంటే నేను నీతో ఇలా ఉంటున్నానని ఇది వరకు ఎవరితోనైనా ఇలా ఉన్నానా అని అడుగుతున్నావా అంతేనా అని విక్రమ్ చిరుకోపంగా అంటుంటే అవును అని అంటుంది వైష్ణవి. హలో మేడం, తమరు చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు. అసలు నేను మొదట కిస్ చేసిందే నేను, నిన్ను చూసే వరకు కూడా అసలు నాకు అలాంటి థాట్స్ లేవు. ఏ ముహూర్తాన తమరిని చూశానో అప్పటి నుండి స్టార్ట్ అయింది నాకు ఈ బాధ. నువ్వేమో ఏకంగా నన్నే అనుమానిస్తున్నావు అని విక్రమ్ అనగానే వైష్ణవి విక్రమ్ని చూస్తూ, అబ్బో అందులో నా తప్పేమీ లేదు, నన్ను చూడగానే నీకు ఎందుకు ఫీలింగ్స్ వచ్చాయో నీ హార్ట్ని ప్రశ్నించుకో అని వైష్ణవి చిన్నగా నవ్వుతూ అంటుంటే విక్రమ్ వైష్ణవి హెయిర్ని వెనక్కి పెడుతూ, నా హార్ట్ని నేను తీరిగ్గా అడుగుతాలే కానీ ఏంటి అమ్మాయి గారి ఫేసు ఇందాక వెలిగిపోతుంది, ఏంటి రీజన్ అని విక్రమ్ వైష్ణవిని కిస్ చేయాలని తన పెదవులని వైష్ణవి పెదవుల దగ్గరికి తీసుకుని రాగానే వైష్ణవి విక్రమ్ని ఒక్కసారిగా దూరంగా తోసేసి, ఇప్పుడే చెప్పాను మళ్ళీ స్టార్ట్ చేసావు, కింద పూజుంది, చిరాకు చేయకు అని చెప్పానా, మళ్ళీ నేను ఫ్రెష్ అవ్వలేను, టైం కూడా లేదు అని అనగానే సర్లే మీ ఆజ్ఞ మేము శిరసా పాటిస్తాం అని విక్రమ్ తన రెండు చేతులను కట్టుకుని చిన్నగా తల వంచగానే వైష్ణవి వెంటనే విక్రమ్ని హగ్ చేసుకుని మాయలోడివి నువ్వు తెలుసా అని అంటుంటే విక్రమ్ నవ్వుతూ ఏం చేయను కానీ చెప్పు ఏమైంది అని అనగానే వైష్ణవి తన చేతిని చూపిస్తూ నా హ్యాండ్ చూడు అని అనగానే విక్రమ్ వైష్ణవి హ్యాండ్ని చూసి నీ హ్యాండ్కి ఏమైంది, బాగుంది కదా అని వైష్ణవి చేతిని తన పెదవులకి ఆనించుకోగానే వైష్ణవి తన తలని కొట్టుకుంటూ నిన్ను అస్సలు మార్చలేను కానీ నా రిస్ట్ దగ్గర చూడు అని విక్రమ్ వైష్ణవి చేతికున్న బ్రాస్లెట్ని చూసి వావ్ బాగుంది, నాకు తెలియకుండా ఎప్పుడు తీసుకున్నావు ఈ బ్రాస్లెట్ని అని అడుగుతాడు విక్రమ్ అర్థం కాక. విరాజ్ గిఫ్ట్గా ఇచ్చాడు, చాలా బాగుంది కదా విక్కీ అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే విరాజ్ ఇచ్చాడా అని విక్రమ్ ఆశ్చర్యంగా అడుగుతాడు.